అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటిని గురించి మనం అంతగా పట్టించుకోము. మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువులు మన జీవితానికి, మన భవిష్యత్తుకి అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వటం జరుగుతుంది. నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా ప్రభావవంతమైనవి. మన జీవితానికి ఎన్నో మంచి ఫలితాలను నిమ్మకాయ పరిహారాలు ఇస్తాయి. నిమ్మకాయతో మనం ఎదుర్కొనే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిమ్మకాయకు సంబంధించిన నియమాలు, నివారణలను సరిగ్గా పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి, అదృష్టము కలుగుతూ. నిమ్మకాయతో ఏ పరిహారాలు చేస్తే మన దురదృష్టము అదృష్టంగా మారుతుందో, అదృష్టం కలిసొస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మనపైన, మన ఇంటిపైన చెడు దృష్టి కనుక ఉన్నట్లయితే దాన్ని తొలగించటానికి నిమ్మకాయ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో ధనలాభం కలగాలన్నా కూడా నిమ్మకాయను వాడటం జరుగుతుంది. కష్టపడి పనిచేసినా కూడా మీకు డబ్బు చేతికి రాకపోయినా, సంపాదించిన డబ్బు ఖర్చయిపోతూ ఉన్నా ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ మీద నాలుగు లవంగాలు గుచ్చి హనుమాన్ ఆలయానికి వెళ్ళి హనుమంతునికి సమర్పించాలి. తరువాత హనుమాన్ చాలీసా పఠించాలి. ఈ పరిహారం చేసినట్లయితే ఐశ్వర్యం కలుగుతుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి చాలా ఇష్టము. నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవి మెడలో వేస్తే మీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. ఒక నిమ్మకాయ తీసుకొని దాని మీద పసుపు కుంకుమతో బొట్టు పెట్టి మీ పూజా గదిలో దేవుని దగ్గర ఉంచి పూజ చేయాలి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మీ బీరువాలో పెట్టాలి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంది. ప్రతి మంగళవారము ఒక నిమ్మకాయను తీసుకొచ్చి పూజా గదిలో ఉంచి దాని మీద అక్షింతలు వేస్తూ మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కరించాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది. ప్రతి శుక్రవారము ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తరువాత గడపకు రెండు పక్కల పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయ బద్దను పెట్టాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలు తీసుకొస్తుంది. చాలామందికి ఏ పని చేసినా కలిసి రాదు. డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. అలాంటి వారు ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. పూజ చేసేటప్పుడు ఏదైనా ఒక వారము నిమ్మకాయ దీపం పెట్టి దేవునికి పూజ చేయాలి. ఇలా చేస్తే దేవుని అనుగ్రహము ఎప్పుడూ మీపైనే ఉంటుంది. ఇంట్లో తులసి చెట్టు ఉన్నట్లయితే తులసి చెట్టు దగ్గర ఒక నిమ్మకాయ ఉంచాలి.
ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో కొన్ని నీళ్లు, పసుపు, కుంకుమ వేసి ఒక నిమ్మకాయ కూడా వేయాలి. దీనిని ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి. తరచుగా ఇంట్లో డబ్బు నష్టం జరుగుతూ ఉన్నట్లయితే నిమ్మకాయను ఇంటి నాలుగు మూలల్లో ఏడు సార్లు తిప్పాలి. తరువాత నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోసి నాలుగు దిక్కులలో నిమ్మకాయ ముక్కను వేయాలి. ఇలా చేస్తే మీ పైన ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఇంట్లో ఏర్పడిన ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. నిమ్మ చెట్టు ఉన్న ఇంట్లో సంతోషము, సౌభాగ్యము వెల్లివిరుస్తుంది. వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పు వేసుకొని స్నానం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా తొలగిపోతాయి. దంపతుల అన్యోన్యత పెరగాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పు నింపిన బౌలును పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పు మార్చుతూ ఉండాలి. అలాగే మీరు గనక వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపారంలో అధిక లాభాలు రావాలనుకున్నప్పుడు ఆదివారం రోజు ఐదు నిమ్మకాయలను కోసి వాటిలో కొన్ని నల్ల మిరియాలు, మరికొన్ని ఆవాలు వేసి మీ ఆఫీసులో ఉంచాలి. మరుసటి రోజు ఉదయము ఈ వస్తువులన్నీ తీసుకెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. శనివారం రోజు ఒక నిమ్మకాయ తీసుకొని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయాలి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి పూజ చేసిన నిమ్మకాయలు కట్టడం వల్ల ఇంట్లో వాస్తుదోషాలు తొలగిపోతాయి. నిలిచిపోయిన పనులు త్వరగా పూర్తవ్వాలంటే ఇంటి యజమానికి నిమ్మకాయతో ఏడుసార్లు దిష్టి తీసి రెండు ముక్కలుగా కట్ చేసి అటు ఇటు విసిరేయాలి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ కూడా త్వరగా పూర్తవుతాయి. నిమ్మకాయ పైన నాలుగు లవంగాలు వేసి ఓం శ్రీ హనుమంతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మీ పైన ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. నరదృష్టి పోవాలంటే నిమ్మకాయకు పచ్చిమిర్చితో కలిపి ఇంటి ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను గ్రహించి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా చేస్తుంది. తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ముఖ్యంగా చేయాల్సిన పని ఉదయాన్నే అరచేతులు చూడటం అలవాటు చేసుకోవాలి. తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే ముందుగా అరచేతులు చూడటం అలవాటు చేసుకోవాలి. లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల సరస్వతీమాత, లక్ష్మీదేవి ఇద్దరూ ప్రసన్నులవుతారు. తరచూ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే తమలపాకును ఇంటి ప్రధాన ద్వారం పైన ప్రతిరోజు వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి ఎక్కువ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.